ముంబై తర్వాత మన Proddatur బిజినెస్ హబ్ గా మనం నాకు అందరికీ తెలుసు పేరు ఉంది. బంగారం వ్యాపారస్తులు ఎక్కువ, బట్టల వ్యాపారస్తులు ఎక్కువ. ఇలాంటి బిజినెస్ హబ్ లో వ్యాపారస్తులు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాము అని అంటున్నారు, బెదిరింపులు అని అంటున్నారు. దానిపైన మీరు ఏం మాట్లాడారు?
నేను గతంలో కూడా చెప్పడం జరిగిందండి, మొన్న కూడా మీటింగ్లో బహిరంగ సభలో చెప్పడం జరిగింది. Proddatur లో అయితే స్వేచ్ఛ లేదు. ఒక రాజకీయ నాయకుడు కానీ ఒక కౌన్సిలర్, నా ఆఫీస్ ఉంది, ఏ కౌన్సిలర్ అన్నా నాకు వచ్చి స్వేచ్ఛగా మాట్లాడగలుగుతాడు? లేదు. ఆంక్షలు, వాళ్ళతో బాగుంటే బాగున్నట్టు, వాళ్ళతో బాగాలేకుంటే ఏ కౌన్సిలర్ ఏ నాయకుడు కూడా మాట్లాడాడు. ఒక వ్యాపారస్తుడు స్వేచ్ఛగా వ్యాపారం చేయలేకున్నాడు. ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుడు ఒక సెంటు భూమి అమ్మడం కానీ కొనడం కానీ స్వేచ్ఛగా చేయలేకున్నాడు. రిజిస్టర్ ఆఫీసులో అధికారులు స్వేచ్ఛగా పనిచేయలేకున్నారు. మున్సిపాలిటీలో ఏ డిపార్ట్మెంట్లో పోండి, కమిషనర్ దగ్గర నుంచి శానిటరీ వరకు ఏ పని జరగాలనుకున్నా వాళ్ళ స్పెషల్ అడ్రస్ కావాలి. కౌన్సిలర్ చెప్తే వినరు వాళ్ళు. సో ఎక్కడ స్వేచ్ఛ అనేది లేదు వ్యాపారస్తులకు కానీ. Proddatur లో కేవలం వ్యాపారస్తులే కాకుండా ఇట్లా అధికారులు కానీ సామాన్య ప్రజలు కానీ స్వేచ్ఛ లేదు, నాయకులకు స్వేచ్ఛ లేదు.